పరలోకములో కన్నతండ్రి అయినటువంటి దేవునితో సమానుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తుల వారు తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడు అని ఆలోచించినప్పుడు దాసుని స్వరూపమును ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీద పుట్టినటువంటి యేసుక్రీస్తుల వారు భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికినటువంటి యేసుక్రీస్తుల వారు తాను మనందరి గురించి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి యేసుక్రీస్తుల వారు పరలోకానికి ప్రవేశించినట్లుగా బైబిల్ గ్రంథమందు మనము చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికినటువంటి యేసుక్రీస్తుల వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి యేసుక్రీస్తుల వారు ఎందుకు ప్రవేశించాడు, ఎందుకు పరలోకానికి వెళ్ళాడు అన్నటువంటిది ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. చాలామంది అనుకోవచ్చు, పరలోకము నుండి ఈ భూమి మీద వచ్చాడు కనుక యేసుక్రీస్తుల వారు తిరిగి లేచి మరలా పరలోకానికి వెళ్ళిపోయాడని సింపుల్గా చెప్పేస్తాము. కానీ చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తుల వారు పరలోకానికి ఎందుకు వెళ్ళాడు, పరలోకానికి ఎందుకు ప్రవేశించాడు అన్నటువంటిది ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి కొన్ని మాటల్ని మనము ధ్యానిద్దాం. మొట్టమొదటిగా ప్రియులారా, హెబ్రీ పత్రిక తొమ్మిది అధ్యాయము ఇరవై నాలుగు వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి.
అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును
అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతములైన పరిశుద్ధ స్థలములలో
పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు గాని
క్రీస్తు ప్రవేశింపలేదు గాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందు ప్రవేశించెను.
ఇప్పుడు మన కొరకు దేవుని సమ్ముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను ప్రవేశించెను.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు ఒక అద్భుతమైనటువంటి మాట కనబడుతుంది. ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు యేసుక్రీస్తుల వారు తండ్రైనటువంటి దేవుని కొరకు పరలోకానికి వెళ్ళలేదు. రెండవదిగా యేసుక్రీస్తుల వారు తన గురించి తాను భూమి నుండి పరలోకానికి ప్రవేశించలేదు.
మూడవదిగా ప్రియులారా, యేసుక్రీస్తుల వారు పరిశుద్ధాత్ముడు కొరకు పరలోకమందు ప్రవేశించలేదు. నాలుగవదిగా ప్రియులారా, కోటాను కోట్ల దేవదూతల కొరకు పరలోకమందు యేసుక్రీస్తుల వారు ప్రవేశించలేదు. మరి ఎవరి కొరకు యేసుక్రీస్తుల వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఎవరి కొరకు యేసుక్రీస్తుల వారు పరలోకమందు ప్రవేశించాడు అని ఆలోచించగలిగినప్పుడు మన కొరకు అనే మాట ఇక్కడ వ్రాయబడింది. మన కొరకు అంటే అసలు ఎవరి కొరకు యేసుక్రీస్తుల వారు పరలోకములో ప్రవేశించాడు, పరలోకములో వెళ్ళవలసి వచ్చింది అంటే ప్రియులారా, తనకు నమ్ముకున్న వారి కొరకు, రక్షణ పొందిన వారి కొరకు, దేవుని పిల్లలైనటువంటి వారి కొరకు యేసుక్రీస్తుల వారు పరలోకమందు ప్రవేశించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం.
తీసి ఉంటుంది కదా.
మరి యేసుక్రీస్తుల వారు పరలోకానికి ఎందుకు వెళ్ళాడు, ఎందుకు ప్రవేశించాడు అని మనం ఆలోచించగలిగినప్పుడు మరొక మాటని మనము ధ్యానిద్దాం ప్రియులారా. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము చదవండి ప్రియులారా.
దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు నరుడు
దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే. అతను ఎవరు అంటే మన ప్రభును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు అని బైబిల్లో ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది.
క్రీస్తు.
దేవుడొక్కడే, దేవునికిని భూమి మీద ఉన్నటువంటి నరులకును ఒక మధ్యవర్తి ఉన్నాడు. ఆ మధ్యవర్తి ఎవరో కాదు, యేసుక్రీస్తు అని ఇక్కడ వ్రాయబడింది. గనుక యేసుక్రీస్తుల వారు పరలోకానికి ఎందుకు వెళ్ళాడు, ఎందుకు యేసుక్రీస్తుల వారు పరలోకానికి ప్రవేశించాడు అని ఆలోచించగలిగినప్పుడు నరులకు దేవునికి మధ్యవర్తిగా ఉండడానికి యేసుక్రీస్తుల వారు పరలోకానికి మన కొరకు వెళ్ళడం అనేటువంటిది జరిగింది. మీడియేటర్ అనేటువంటిది లేకుండా ఏ పని కూడాను జరగదు. ఒక పెళ్లి జరగాలంటే మధ్యవర్తి ఉండాలి. అదేవిధంగా ఒక తగు సెటిల్మెంట్ అవ్వాలంటే మధ్యవర్తి ఉండాలి. ఒక భూమి కొనుగోలు చేయాలన్నా మధ్యవర్తి ఉండాలి. ఇది ఎంత వాస్తవమో పరలోకమందు దేవుని ఎదుట అదేవిధంగా నరులకు మధ్యవర్తిగా యేసుక్రీస్తుల వారు పరలోకానికి ప్రవేశించడం జరిగింది. మరి యేసుక్రీస్తుల వారు పరలోకానికి ఎందుకు వెళ్ళాడు, మధ్యవర్తిగా ఎందుకు ఉన్నాడు పరలోకములో అని మనము ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, మరొక మాట, ఒక అద్భుతమైనటువంటి మాటని చూపిస్తాను. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదు వచనము దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి ప్రియులారా.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు
ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు.
నిరంతరము జీవించుచున్నాడు.
ఇక్కడ మనము చూడగలిగినప్పుడు, ఆలోచించగలిగినప్పుడు ప్రియులరా, ఒక అద్భుతమైనటువంటి మాట కనబడుతుంది. ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు.
జీవించుచున్నాడు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, నిరంతరము జీవిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అని ఆలోచించగలిగినప్పుడు మన ప్రభును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారే.
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తుల వారు మన కొరకు చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచి నాటి నుండి నేటి వరకు నిరంతరము జీవిస్తూ ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తుల వారు తన గురించి తను చెప్పుకుంటాడు, ఇదిగో నేను మృతుడైతిని గాని నిరంతరము జీవించుచున్నాను అంటాడు. ఇదిగో నేను మృతుడైతిని గాని నిరంతరము జీవించుచున్నాను. మరి యేసుక్రీస్తుల వారు నిరంతరము ఎవరి కొరకు ఎందుకు జీవిస్తూ ఉన్నాడు అని మనం ఆలోచించగలిగినప్పుడు మన కొరకే యేసుక్రీస్తుల వారు నిరంతరము జీవిస్తూ ఉన్నాడు. మన పక్షమున ఉండి మన కొరకు తండ్రి దగ్గర విజ్ఞాపన చేయుటకు యేసుక్రీస్తుల వారు నిరంతరము జీవించే వ్యక్తిగా బైబిల్ గ్రంథమందు కనబడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, నీవు నీ భార్య గురించి ఎప్పుడైనా ప్రార్థన చేసావా? నీ పిల్లల గురించి ప్రార్థన చేసావా? నీ భర్త గురించి ప్రార్థన చేసావా? నీ కుటుంబం గురించి ప్రార్థన చేసావా? నీ గ్రామం గురించి ప్రార్థన చేసావా? నీ వెళ్తున్న సంఘం గురించి ప్రార్థన చేసావా? దేశం గురించి కానీ, దేశంలో ఉన్న ప్రజల గురించి కానీ, ప్రపంచం గురించి కానీ ఎప్పుడైనా ప్రార్థన చేసావా? కానీ మన ప్రభును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారు మాత్రం పరలోకమందు తండ్రి ఎదుట మనందరి గురించి ప్రతి నిత్యం కూడాను విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించే వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. ఇకపోతే ప్రియులారా, మరొక మాట కూడాను మనం ధ్యానిద్దాము. రోమపత్రిక ఎనిమిది అధ్యాయము ముప్పై నాలుగు వచనం ప్రియులారా, ముప్పై నాలుగు వచనం చదవండి.
శిక్ష విధించేవాడెవడు?
శిక్ష విధించేవాడెవడు?
చనిపోయిన క్రీస్తు యేసే.
చనిపోయిన క్రీస్తు యేసే.
అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడు లేచినవాడును దేవుని కుడి పార్శ్వమున
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చెయ్యువాడు.
ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము చే కూడా చేయువాడు ఆయనే.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉంది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ మాటలు మీరు జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు శిక్ష విధించువాడు ఎవడు అన్నటువంటి మాట కనబడుతుంది. శిక్ష విధించువాడు ఎవడు? శిక్ష విధించువాడు ఎవడు ఇంతకీ అని ఆలోచించినప్పుడు యేసుక్రీస్తుల వారు శిక్ష విధించువాడు అన్నటువంటి మాట కనబడుతుంది. ఆయన రక్షకుడుగా ఈ లోకానికి పుట్టాడు. ఒక కరుణమయుడుగా యేసుక్రీస్తు వారు పుట్టారు. ఒక దయామయుడుగా ఈ లోకానికి యేసుక్రీస్తుల వారు రావలసి వచ్చింది. ఈ మాటల్ని ఆధారం చేసుకొని చాలామంది ఈ రోజు వరకు కూడాను యేసుక్రీస్తుల వారు దయమయుడే, ప్రేమమయుడే, కరుణమయుడే, ఎన్ని తప్పులు చేసిన దేవుడు ఏం చేయడనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తుల వారు ప్రారంభ శతాబ్దములో మొదటి రాకడలో కరుణమయుడుగా దయమయుడుగా వచ్చాడు. కానీ యేసుక్రీస్తుల వారు శిక్ష విధించువాడుగా కనబడుతున్నాడు. మొదటి రాకడలో రక్షకుడుగా వచ్చాడు. రెండవ రాకడలో యేసుక్రీస్తుల వారు శిక్ష విధించేవాడుగా ఈ లోకానికి రాబోతూ ఉన్నారు. మరి యేసుక్రీస్తుల వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని ఆలోచించినప్పుడు అప్పుడే చెప్పినట్లుగా మన కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి పరలోకమందు తండ్రి కుడి పరసమందు ఉన్నాడు. తండ్రి కుడి పరసమందు యేసుక్రీస్తుల వారు ఎందుకు ఉన్నాడు అని ఆలోచించగలిగినప్పుడు మనందరి గురించి యేసుక్రీస్తుల వారు విజ్ఞాపన చేయుచున్నాడు. తండ్రి దగ్గర యేసుక్రీస్తుల వారు మన కొరకు వేడుకుంటున్నాడు, మన కొరకు విన్నపములు చేస్తూ ఉన్నాడు, మన కొరకు యేసుక్రీస్తుల వారు విజ్ఞాపన చేయుచున్నాడు. ఎవరు కూడా చెడిపోకూడదు అని, ఎవరు కూడా నాశనము కాకూడదు అని, ఎవరు కూడా నరకానికి వెళ్ళకూడదు అని ప్రతి నిత్యం కూడాను తండ్రి కుడిపరసమందు ఉన్న యేసుక్రీస్తుల వారు మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మన కుటుంబస్తుల గురించి కానీ, మన గ్రామం గురించి కానీ, మన ఒక సంఘం గురించి కానీ, వారి ఒక క్షేమము కోరి మీరు ఎప్పుడైనా దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారా? దేవునికి విజ్ఞాపనలు తెలియజేస్తూ ఉన్నారా?
దేవునికి విన్నపములు తెలియజేస్తూ ఉన్నారా? కానీ యేసుక్రీస్తుల వారు తండ్రి కుడి పరసమందు ఉండి మనందరి క్షేమము కోరి తండ్రి అయినటువంటి దేవుని ఎదుట మనందరి గురించి యేసుక్రీస్తుల వారు విజ్ఞాపన చేయుచున్నాడు. చివరికి ప్రియులారా, మరొక మాటని మనం ధ్యానిద్దాము. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి ప్రియులారా.
నా చిన్నపిల్లలారా,
నా చిన్నపిల్లలారా,
మీరు పాపం చేయకుండుటకై
మీరు పాపం చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపం చేసిన ఎడల
ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి వద్ద మనకు ఉన్నాడు.
నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకు మనకున్నాడు మనకున్నాడు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎవడైనా తెలుసో తెలియక పొరపాటుగా పాపము చేసినట్లయితే పరలోకమందున్న తండ్రి అయినటువంటి దేవుని వద్ద ఉత్తరవాది అయినటువంటి యేసుక్రీస్తు వారు మన కొరకు ఉన్నాడు. బుద్ధిపూర్వకంగా పాపము చేస్తే ఆ పాపమునకు క్షమాపణ అయితే ఉండకపోవచ్చేమో, కానీ కొన్ని కొన్ని సందర్భములో తెలుసో తెలియక తప్పులు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు, అయ్యో నేను పాపం చేశాను, తప్పు చేశాను అని మనం కొన్ని సందర్భములో దిగులు చెందుతూ ఉంటాము, భయపడిపోతూ ఉంటాము, కలవరపడిపోతూ ఉంటాం. గనుక మీరు భయపడవలసినటువంటి అవసరత లేదు. ఎందుకంటే పరలోకమందు మన కొరకు ఉత్తరవాది ఉన్నాడు. పరలోకములో మన కొరకు తండ్రి ఎదుట ఒక న్యాయవాది ఉన్నాడు. ఆ న్యాయవాది ఎవరు కాదు, ఆ ఉత్తరవాది ఎవరు కాదు, మన ప్రభును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారు. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పరలోకమందు యేసుక్రీస్తుల వారు ఎందుకు ప్రవేశించాడు అని ఆలోచించినప్పుడు ఒక ఉత్తరవాదిగా ఉండడానికి, మనందరి పక్షమున ఆయన ఒక న్యాయవాదిగా ఉండడానికి, మనందరి కొరకు ఒక మధ్యవర్తిగా ఉండడానికి, మనందరి కొరకు యేసుక్రీస్తుల వారు పరలోకములో మన కొరకు విజ్ఞాపన చేయడానికి, మన కొరకు తండ్రిని విన్నపములు తెలియజేయడానికి యేసుక్రీస్తుల వారు పరలోకానికి ప్రవేశించవలసి వచ్చింది. అంతే తప్ప చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకములో ఎందుకు వెళ్ళాడు అంటే తండ్రి కొరకు ఆయన పరలోకానికి వెళ్ళలేదు, పరిశుద్ధాత్ముడు కొరకు వెళ్ళలేదు, తన కొరకు వెళ్ళలేదు, కోటాను కోట్ల దేవదూతల కొరకు వెళ్ళలేదు. ఈ భూమి మీద రక్షణ పొందిన వారి గురించి, నిజమైనటువంటి క్రైస్తవుల కొరకు పరలోకములో ప్రియులారా ప్రవేశించి ప్రతినిత్యం కూడాను తండ్రి వద్ద విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, తండ్రి దగ్గర విన్నపములు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తుల వారు పరలోకానికి వెళ్ళాడు.